సొంత ఇల్లు ఉంటుంది, మళ్ళీ ఇంటి పథకంలో నాకు ఇమ్మంటారు.
హ్మ్.
ఇల్లు వాళ్ళ ఇంట్లో ఒకరికి ఇచ్చారనుకోండి, మా అబ్బాయికి కూడా 18 దాటింది కదా రాయొచ్చు కదా అంటారు.
హ్మ్.
అమ్మ ఒకే ఇంట్లో అట్లా రాయడానికి కుదరదు అన్నారు అనుకో, నువ్వు అనుకుంటే ఏదైనా చేయొచ్చు అంటారు.
హ్మ్.
వేరే డోర్ నెంబర్ పెట్టి రాయాలమ్మా, కానీ ఆ ఇంట్లో వాళ్ళకి ఇల్లు ఉంది కదా, మరి ఎట్లా రాస్తావు నీకు అని అడిగారు అనుకో, నువ్వు చేయాలనుకుంటే చేస్తావులే, చేయట్లేదు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హుహు. అదే. అవును. హ్మ్.
పెట్టి తిట్టించుకోవడం,
అదే జరిగిందేమో ఇప్పుడు.
అదే పెట్టనమ్మ ఎట్టాగూ పెట్టదు, పెట్టే ముండకేమైందని ప్రస్తుతం ఆ పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
నోటి దగ్గరికి ముద్ద వచ్చినప్పుడు ఆ ముద్ద ఇంకా ఎక్కువ కావాలని కోరుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ ఇస్తానన్నారు కదా
హ్మ్.
చంద్రబాబు గారు, దాని మీద ఆశపడి ఉండొచ్చు.
హ్మ్. ఒక అద్భుతమైన ఎత్తుగడ జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్లలో అభివృద్ధి వికేంద్రీకరణ ప్రాంతాల వారీగా ప్రజలు యాక్సెప్ట్ చేయలేదా? ఆ కాన్సెప్టే రాంగా?
ఇప్పుడు నాకు తెలిసి పాలనా వికేంద్రీకరణ మీదన ఈ ఓటింగ్ జరగల.
హ్మ్.
పరిపాలనా ఈ ఎలక్షన్ అంతా కూడా jagan వర్సెస్ అపోజిషన్ అన్నటువంటిది జరిగింది.